ఒక ఊళ్ళో సూరయ్య అనే కిరాణా వ్యాపారి ఉండేవాడు. ఊళ్ళో ఇంకో రెండు దుకాణాలు ఉన్నా కానీ సూరయ్య కిరాణం బాగా నడిచేది. వ్యాపారం బాగా సాగి కొద్దో గొప్పో డబ్బులు మిగిలేవి. అయితే సూరయ్యకు మాత్రం ఇలా చిల్లర వ్యాపారం నచ్చేది కాదు. ఎంతకాలమని ఇలా పావల అర్ధ రూపాయి కోసం కష్టపడాలి? జీవితాంతం కిరాణం అమ్మినా గొప్పగా డబ్బు మిగల్చలేనని అసంతృప్తి చెందేవాడు. ఎలాగైనా బాగా ధనం సంపాదించి పెద్ద పెద్ద ధనికుల్లో తాను కూడా ఒకడిని కావాలని, దానికోసం ఏం చెయ్యాలా అని నిరంతరం ఆలోచిస్తుండేవాడు. ఒకరోజు తన మనసులో మాట భార్య రాజ్యంతో చెప్పాడు.
చూసావా రాజ్యం, ఎప్పుడు తెల్లవారుజామున కొట్టు తెరిచి ఎంత రాత్రి వరకు సరుకులు అమ్మితే ఈ చిల్లర డబ్బులు వచ్చాయి. వీటితోనే సరుకులు పెట్టుబడి తీయాలి. అవి పోగా నాలుగు చిల్లర డబ్బులు మిగులుతాయి. ఇలా జీవితాంతం ఉప్పు పప్పు అమ్మినా మనం ధనవంతులం కాలేమే. అందుకని ఇంకేదైనా సులభంగా డబ్బు వచ్చే మార్గం ఏదైనా ఉందేమోనని ఆలోచిస్తున్నా రాజ్యం. నీకేదైనా ఆలోచన ఉంటే చెప్పరాదు.
నేను అదే ఆలోచిస్తున్నానండి. మీరు బయటపడ్డారు, నేను మనసులోనే ఉంచుకున్నా. ఏమండి, నాకు మీతో పెళ్లి కుదిరినప్పుడు మీరు కిరాణా కొట్టు నడుపుతారని, కష్టపడి పనిచేస్తారని, వేలు సంపాదిస్తారని ఎన్నో కలలు కన్నాను. తీరా మన పెళ్ళై ఇన్నాళ్ళైనా చిన్న మెత్తు బంగారం కూడా కొనుక్కోలేకపోయాను. లాభం లేదండి. ఇలా కిరాణం కొట్టు మీద మనం ఏం డబ్బు సంపాదించలేం. ఇంకేదైనా డబ్బు వచ్చే మార్గం వెతకండి. ఎంచక్కా చంద్రహారం, రవ్వల నెక్లెస్, వడ్డానం చేయించుకుంటాను.
అవునే రాజ్యం, ఇప్పటికే మనకు వయసు మీద పడుతుంది. అనుభవించేదేదో ఇప్పుడే అనుభవించాలి. ఆలోచిస్తా ఆలోచిస్తా మంచి పథకం ఆలోచించి లక్షలు సంపాదిస్తానే. అప్పుడు మనం ఈ మురికి పల్లెటూరు వదిలిపెట్టి పట్నం పోయి పెద్ద బంగ్లా, కారు కొనుక్కుందామే. ధనవంతులంతా పట్నంలోనే ఉంటారట. మనం కూడా వాళ్ళలో ఒకళ్ళం అవుతాం.
అలా సూరయ్య భార్యతో చెప్పి ఆ రాత్రంతా ఎలా సులభంగా డబ్బు సంపాదించాలి, ఏం చేస్తే ధనవంతుడు అవుతాను అని ఎన్నో ఉపాయాలు ఆలోచిస్తూ తెల్లవారుజామున నిద్రపోయాడు. మళ్లీ పొద్దున్నే లేచి ఇవే ఆలోచనలతో కొట్టు తెరిచాడు. ఇప్పుడు సూరయ్యకు తాను చేస్తున్న పని అసహ్యంగా అనిపించింది.
ఓ సూరయ్య గారు, రెండు రూపాయలు చింతపండును, పావుల ఎండు మిరపకాయలు, తర్వాత పది పైసలు ధనియాలు కట్టండి. సూరయ్య గారు తొందరగా ఇవ్వండి బాబు, ఇంటికాడిచ్చి భూషయ్య గారింటికి పోలీసు వాళ్ళు వచ్చారంటే ఇవాళ జనాలంతా ఆడికే పోతున్నారు చూడటానికి, నేను కూడా పోవాలండి, తొందరగా కట్టండి. కడతానులే గాని సూరయ్య, అసలు భూషయ్య గారింటికి పోలీసులు రావటం ఏంట్రా? ఆయన లక్షాధికారి, ఊళ్ళో యాభై ఎకరాల ఆశామాయ, ఆయన ఇంటికి పోలీసులు రావటం ఏంటి? ఏమైనా కార్యక్రమానికి అతిథిగా పిలవటం కోసం వచ్చి ఉంటారేమో. ఓ, ఈ విషయం మీకు తెలీదా? రాత్రి భూషయ్య గారింట్లో దొంగలు పడి బీరువాళ్ళు ఉన్న డబ్బులు మొత్తం బంగారం కూడా ఎత్తుకుని పోయారట. మొత్తం పది లక్షలు తనక ఉంటాయంట అండి. ఎమ్మటే ఆయన పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళు దొంగలు పట్టుకోవడానికి వచ్చారట. ఆయన దొంగతనం చేసినోడు ఇంకా ఎక్కడ ఎందుకుంటాడంటే ఎప్పుడో మనూరు వదిలిపెట్టి పారిపోయాడు. సర్లే కానీ నా చింతపండు ధనియాలు కట్టారా? తొందరగా ఇయ్యరు బాబు.
అలా చెప్పి నరసయ్య వెళ్ళిపోయాడు. ఇప్పుడు సూరయ్య ఆలోచనలో పడ్డాడు. డబ్బు సంపాదించడానికి ఇన్ని ఇబ్బందులు పడే బదులు ఇలాంటి దొంగతనం ఒక్కటి చేస్తే జీవితాంతం హాయిగా బతకవచ్చనుకున్నాడు. వెంటనే ఇంటికి వెళ్లి భార్యకు తన ఆలోచన చెప్పాడు.
ఏమేమి రాజ్యం, నాకు గొప్ప ఆలోచన వచ్చిందే. డబ్బు సంపాదించడానికి జీవితాంతం నానా తిప్పల పడే బదులు బాగా ధనవంతుడి ఇల్లు చూసి కన్నం వేసి డబ్బులు సంపాదించడం చాలా ఉత్తమం. రాత్రి కోటేశ్వరుడు భూషయ్య గారింట్లో దొంగలు పడి పది లక్షల వరకు దోచుకుపోయారట. అలాంటి దొంగతనం ఒకటి చేస్తే మనకు డబ్బే డబ్బు, జీవితాంతం సుఖంగా ఉండవచ్చు. ఏమంటావే?
అబ్బా, ఎంత గొప్ప ఆలోచన చేశారండి, చాలా బాగుంది. వెంటనే మీరు దొంగగా మారిపోయి ధనవంతుల ఇల్లులోకి చొరబడి డబ్బులు ఎత్తుకురండి. ఆ డబ్బుతో నేను ఎంచక్క చంద్రహారం, రవ్వల నెక్లెస్ చేయించుకుంటా. అలా భార్య కూడా ఒప్పుకునేసరికి సూరయ్య దొంగతనాలు చేయడానికి నిర్ణయించుకున్నాడు. రాత్రి పడుకున్నా గాని ఒకటే ఆలోచనలు. దొంగతనం అంటే మాటలా? ముందుగా దొంగలు ఎక్కడుంటారో తెలుసుకోవాలి, వారిని పరిచయం చేసుకోవాలి, ఆ వృత్తిలో సాధక బాధలు తెలుసుకోవాలి. ఇలా ఆలోచించి భార్యను లేపి తాను దొంగలను కలవడానికి వెళ్తున్నానని చెప్పి దొంగల కోసం ఊరి బయటకు బయలుదేరాడు. ఎప్పుడో ఒకసారి దొంగలు ఊరి పొలిమొరలో దగ్గర ఉన్న గుడి దగ్గరకు కలుసుకుంటారని, అక్కడే పథకం రచిస్తారని ఎవరో అనుకోవడం విన్నాడు. అందుకోసం గబగబ ఊరి బయట గుడి దగ్గరకు వెళ్ళాడు. చుట్టూ చూశాడు. అక్కడ ఉన్న అరుగు మీద పడుకుని నిద్రపోతున్నట్టు నటిస్తూ దొంగల కోసం ఎదురు చూడసాగాడు. కొంతసేపటికి దూరంగా ముగ్గురు దొంగలు ఇటువైపు రావడం గమనించాడు. వాళ్ళందరూ దుక్కల్లా కండలు తిరిగి ఉన్నారు. వారు సరాసరి గుడి వద్దకు వచ్చి మాట్లాడుకోసాగారు.
అరే గంగన, ఫలానా ఆయన ఇంట్లో లచ్చ లచ్చలు ములుగుతున్నాయంట. అయితే డబ్బులు దొంగలు ఎత్తుకుపోతారేమోనని భయంతో డబ్బులు బీరువాలో పెట్టలేదంటరా. ఆయన మంచం కిందనే భూమిలో ఒక గద్దేసి దాంట్లో దాచిపెట్టిందంట. ఇలా మనం ఎలాగైనా ఆ డబ్బు కాజేయాలరా. అరే సమన, నువ్వు ఇంటి బయట కాపలాగాయి. ఒరేయ్, నువ్వు మొత్తం మందు చల్లిన తర్వాత తువ్వాల మొహం మీద పెట్టు. నేను చాకచక్యంగా మంచం కింద డబ్బులు బయటికి తెస్తా, సరేనా? జాగ్రత్తగా ఉండాలిరా. ఇక పదండి.
అలా దొంగలు ఆ రోజు తాము చేయాల్సిన దొంగతనం గురించి పథకం రచించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే అరుగు మీద పడుకుని నిద్ర నటిస్తున్న సూరయ్య వాళ్ళ మాటలు విని ఆశ్చర్యపోయాడు. దొంగతనం అంటే అంత సులభమైనది కాదని, దానికి ఎంతో ధైర్య సాహసాలు కావాలని, ఎంతో దూరదృష్టి, సమయస్ఫూర్తి ఉండాలని అనుకున్నాడు. ఆ రోజు గడిచింది. మరుసటి రోజు అర్ధరాత్రి మళ్లీ ఊరి బయట దగ్గర గుడికి వెళ్లి అరుగు మీద నిద్ర నటిస్తూ దొంగల కోసం ఎదురు చూడసాగాడు. కొంతసేపటికి ముగ్గురు దొంగలు వచ్చారు.
అరే, పక్కుల్లో ఒక ఆయనకు వ్యాపారంలో బాగా డబ్బులు వచ్చాయంట. ఆ డబ్బంతా మూటకట్టి ఇంటి చూర్లు దాచిపెట్టిందంట్రా. అందరూ జాగ్రత్తగా వినండి. అసలే వాళ్ళ ఇంట్లో రెండు కుక్కలు ఉన్నాయంట. మనందరం జాగ్రత్తగా ఉండాలి. అవునరా, నేను ఎట్నుంచి చూస్తున్నా, ఆ అరుగు మీద ఎవర్రాయనా ఎన్నడూ లేనిది కొత్తగా కనపడుతుండో. అవునరా, నాకు కూడా అదే అనుమానంగా ఉంది. కొంపదీసి మనల్ని పట్టుకోవటానికి ఎవరైనా పోలీసు వాళ్ళు మారు వేషంలో వచ్చారా ఏంట్రా? అసలు ఇంతకీ మనిషి బతికుండా సచ్చిండా? <laughs> మన పట్టుకున్నంత ధైర్యం ఎవరికుందిరా? ఆ మనిషి ఎవడో దిక్కు మొక్కులేని వాడేంటాడో. ఎప్పుడన్నా మనకు అవసరం పడినప్పుడు వీడిని వాడుకుందాంలే. ఆ ఇప్పటికీ ఆలస్యమైందిరా. ఊరు వాళ్ళు ఎవరైనా ఇటువైపు వస్తారు, తొందరగా పదండి పదండి పదండి.
అలా దొంగలు మాట్లాడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అయితే పక్కనే అరుగు మీద పడుకుని వారి మాటలు వింటున్న సూరయ్య మొహం వెలిగిపోయింది. త్వరలో వారి ముఠాలో కలవబోతున్నానని సంతోషించాడు. వెంటనే ఇంటికి వెళ్లి ఆనందంతో తృప్తిగా నిద్రపోయాడు. మర్నాడు రాత్రి ఎప్పటిలా గుడి దగ్గరకు వచ్చి అరుగు మీద పడుకుని దొంగల కోసం ఎదురు చూడసాగాడు. కొంతసేపటికి ఇద్దరు దొంగలు నెత్తిమీద బస్తాలు మోసుకుంటూ వచ్చారు.
అవునరా, మనతోనే ఇంకొకళ్ళు ఉంటే బాగుంటది. ఆ ఒక పని చేద్దాం. ఈ మధ్య అక్కడ అరుగు మీద ఎవరో పడుకుని ఉంటున్నారుగా, ఆయన అడుగుదాం. ఓ పెద్ద ఆయన, ఎలా మావాడు ఒకటి రాలేదు, అందుకని నువ్వు వస్తావు మాతో పాటు ఇయ్యాలా? నీకెంతో కొంత మూట జీవితం లేవా? మా పని కొత్తని భయపడమాకు, మేము నీకు అన్ని నేర్పుతాంగా. నువ్వు మేము చెప్పినట్టు చేస్తే చాలు, నిన్ను కాపాడే పూచి మాది. ఏమంటావు?
అలా దొంగలు తమతో పాటు రమ్మనేసరికి సూరయ్య ఎగిరి గంతేసినంత సంతోషపడ్డాడు. అటువంటి అవకాశం కోసమే ఎదురు చూస్తున్నాడు. కాబట్టి ఆనందంగా వాళ్ళు చెప్పినట్టు చేయడానికి సంతోషంగా ఒప్పుకున్నాడు. వెంటనే దొంగలు సూరయ్య అవతారం పూర్తిగా మార్చేశారు. అతని చొక్కా విప్పేసి నెత్తికి తలగుడ్డ చుట్టి ముఖానికి మసిపూసి గోచి పెట్టించి నెత్తిన బెల్లంగడ్డల మూటని పెట్టారు. తన అవతారాన్ని చూసుకున్న సూరయ్యకు దొంగతనానికి పోవాలంటే ఇంత తతంగం ఉంటుందా అని ఆశ్చర్యపోయి వారధి కలిసి నడవసాగాడు.
ఓ పెద్ద మనిషి, పెళ్లికి పోతున్నట్టు ఏంటా నడక? మనం పోయేది దొంగతనానికి, తొందరగా నడు, లేకపోతే ఎవరిని కనిపెట్టారంటే మనల్ని అందరం తీసుకుపోయి జైలు వేస్తారు. పద పద.
దొంగలు అలా కోపంగా చెప్పేసరికి సూరయ్యకు అవమానంగా అనిపించింది. ఇంతవరకు ఊళ్ళో అందరూ తనకు నమస్కరించేవారే గాని ఎవరూ అలా తక్కువ చేసి మాట్లాడలేదు. ఇప్పుడు దొంగ చేత మాటలు పడ్డానని కొద్దిసేపు దిగాలు పడ్డాడు. అంతలోనే డబ్బు సంపాదించాలన్న ఆలోచన రావడంతో గబగబా వాళ్లతో నడుస్తూ, అసలే చీకటి, నెత్తిమీద పెద్ద బరువు, ఒంటి నిండా రాసిన మసి చెమటలకు జారుతుంది. అలా ఆయాసంగా నడుస్తున్న సూరయ్య ఉన్నట్టుండి దారిలో పడుకున్న కుక్క తోకను తొక్కాడు. అది వెంటనే గయ్యమని అరవటంతో సూరయ్య భయపడి నెత్తిమీద మూటని కింద పడేశాడు. కుక్క అరుపులకు దొంగలు బిత్తరపోయారు.
ఓ పెద్ద మనిషి, దొంగతనానికి పోతున్నావు అని ఒకసారి చెప్తే అర్థం కాదా? ఇప్పుడు ఆ కుక్కను తొక్కినవు, అదేమో గైగమ్మ నడిచింది. అసలే పోలీసులు మారువేషంలో గుర్రాల మీద గతి తిరుగుతున్నారంట. ఇప్పుడు ఈ సప్పుడిని ఒకవేళ వాళ్ళు వచ్చారనుకో, నువ్వేం మాట్లాడమాకో, వాళ్ళ ప్రశ్నలకు మేము సమాధానం చెప్తాంలే.
అలా అనుకుంటూ ముగ్గురు ఊళ్ళో నడవసాగారు. కొంత దూరం వెళ్లేసరికి మారువేషంలో గుర్రం మీద గస్తీ కాస్తున్న రక్షక భటులు అటుగా వచ్చారు.
ఏయ్, ఎవర్రా మీరంతా? ఎంత రాత్రిలో ఎక్కడికి పోతున్నారు? నెత్తి మీద మూటలేంటి? చూడబోతే పెద్ద గజ దొంగలాగానే ఉన్నారు. నిజం చెప్పండి, ఎవరు మీరంతా?
రక్షక భటుడు అలా మాట్లాడేసరికి సూరయ్యకు గుండె దడదడలాడింది. చిచ్చి, ప్రతి క్షణము ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతికే వృత్తి ఎంత నీచమైనది. ఇందులో ఎంత లాభం ఉంటే మాత్రం ఏం ఉపయోగం? ఎల్లప్పుడూ భయం భయంగా బతికే బతుకు ఒక బతుకేనా అనుకున్నాడు. అలాగే తనకు ఊళ్ళో ఎంతో పరపతి ఉంది. రక్షక భటులు తనకెంతో మర్యాద ఇచ్చి మాట్లాడేవారు. ఇంతకన్నా పెద్ద అధికారిని చూసి కూడా ఎన్నడూ భయపడలేదు అనుకున్నాడు.
బాబుగారు, మాది పక్కూరు ద్వారా బెల్లం అమ్ముకుందామని తీసుకుని ఊరు వచ్చాం బాబు. చీకట్లో సత్రం దారి తెలియక తిరుగుతున్నాం బాబు. దయచేసి సత్రం దారి చూపించి పుణ్యం కట్టుకోండి దొరా. అట్లాగే చెప్తా గాని ముందు మీ పేర్లు, మీ ఇంట్లో వాళ్ళ పేర్లు చెప్పండి. అసలు ఏ ఊరు మీది? ఇంతకీ ఆ బాలపొట్ట వ్యక్తి ఎవరు? చూస్తుంటే ఎన్నడూ కాయ కష్టం చేసిన వాళ్ళ లేడే. నిజం చెప్పండి, మీరు నిజంగా కష్టజీవులా లేకపోతే దొంగలా? ఆ చెప్తాను దొరా, నా పేరు వెంకయ్య బాబు, వీడి పేరు మంగయ్య, ఆ బొర్రోడి పేరు తిక్కలయ్య. కాయ కట్టం చేయకుండానే కూర్చున్న చోటు నుంచి కదలకుండా డబ్బు సంపాదించి ముప్పొద్దుల మెక్కి అట్ట బొర్ర పెంచాడండి బాబు. మాకు సత్రం దారి చెప్పండి దొరా.
అతడి మాటలకు పోలీసులు నవ్వుకుని సత్రం దారి చెప్పి, నేను గంటలో ఆ సత్రం వద్దకు వస్తాను, మీరు ముగ్గురు అక్కడ ఉన్నారో లేదో చూస్తాను, ఏమన్నా తేడా వస్తే ముగ్గురికి చెరసాల గతి పడుతుందని గుర్రం మీద ఇంకో బజారుకి వెళ్ళిపోయాడు. బతుకు జీవుడా అనుకుంటూ ముగ్గురు దొంగతనం చేయడానికి వెళ్ళసాగారు. సూరయ్య మనసులో మాత్రం తన మీద తనకు అసహ్యం వేసింది. దొంగతనం వృత్తిపై పూర్తిగా ఏవగింపు కలిగింది. అడుగడుగునా అబద్ధాలు, క్షణక్షణం ఏమవుతుందోనన్న భయం. ఇంకా దొంగతనం చేయకముందే ఇలా ఉంటే వృత్తి చేపట్టాక మనశ్శాంతి పూర్తిగా పోవటం ఖాయమని, చచ్చిన ఈ వృత్తిలోకి దిగజారనని, ఎలాగైనా వీళ్ల బారి నుండి తప్పించుకుని ఇంటికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అలా నడుస్తూ ముగ్గురు ఒక పెద్ద డాబా ఇంటి ముందు ఆగారు. అదే వాళ్ళు కొల్లగొట్టదలుచుకున్న ఇల్లు.
అరే సోమన్న, పనిముట్లు బయటిది. ఓ పెద్ద మనిషే, మేము ఇంట్లో జొరబడి అన్ని దోసుకొని వస్తాం కానీ మేము వచ్చేదాకా బయట కాపలా ఉండు. ఎవరన్నా వస్తున్న నలుకుడైతే ఒక ఈయల కొట్టు, అందరం తప్పించుకొని పారిపోదాం. అర్థమైందా? పదరా సోమన్న.
అలా సూరయ్యను ఇంటి బయట కాపలా ఉంచి దొంగలిద్దరూ ఇంటి గోడ దూకి లోపలికి ప్రవేశించారు. అదే అదునుగా సూరయ్య మెల్లగా తన ఇంటికి బయలుదేరాడు. అతను కొంత దూరం వెళ్లి గబగబా వీడి మలుపు తిరుగుతుంటే ఇంతలో రక్షక భటులు దొంగలిద్దరినీ పట్టుకుని ఈడ్చుకుపోయారు. ఈ హడావుడికి లేచిన ఊళ్ళో జనం దొంగలను లాక్కుపోతుంటే చూస్తూ నిలబడ్డారే గాని ఒక్కళ్ళు అయ్యో పాపం అనలేదు. అది చూసిన సూరయ్యకు గుండె దడదడలాడింది. ఇంకొద్దిసేపు తాను అక్కడే ఉంటే తనకి ఇదే గతి పట్టేది అనుకుంటూ ఇంటికి చేరుకుని కొద్దిగా మిగిలిన వేషం పూర్తిగా కడిగేసుకుని మంచం మీదే నిద్రపోయాడు. తెల్లవారిన తర్వాత ఆనందంతో, ఏమండి డబ్బులు దొంగిలించి తెచ్చారా, చంద్రహారం కొనుక్కుంటా అని భార్య అడిగింది.
ఓసే పాపిష్టి దానా, నేనేదో డబ్బు మీద కక్కుర్తి కొద్దీ ఆటదారులు తొక్కి సులభ మార్గాల్లో ధనవంతునైపోదామని ఆలోచిస్తే నువ్వు నాకంటే నీచ బుద్ధి కలిగి ఉన్నావేందే దుర్మార్గురాల. భార్య అంటే భర్త చేసే తప్పుల్ని సరిచేసి సన్మాన మార్గంలో పెట్టాలి గాని నువ్వు దొంగతనాలు చేసి డబ్బులు తీసారా నేను చంద్రహారం కొనుక్కుంటా అంటివి. ఓ అమ్మో ఓ అమ్మో, ఎంత నీచంగా ఆలోచించాను. వద్దే, మనకు సులభంగా వచ్చే ఆ డబ్బు అక్కర్లేదు. దుకాణం మీదనే ఇంకా కష్టపడతా, సన్మార్గంలో కష్టపడి డబ్బులు సంపాదిస్తా. వెళ్ళి ఆ కొట్టు తాళాలు తీసురాపో. కన్న తల్లి లాంటి కొట్టును వదిలిపెట్టి ఇలా పాపిష్టి ఆలోచనలు చేశాను. చీచి.
అలా కిరాణా కొట్టు సూరయ్యలో మార్పు నీచ బుద్ధి వదిలి కష్ట మార్గంలోనే సుఖాన్ని వెతుక్కుంటూ నీతిగా ధర్మంగా ప్రజలకు సరుకులు అమ్ముతూ సంతృప్తిగా జీవించసాగాడు. మా ఛానల్లోని Stories అన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి మీ అందరి సపోర్టు మాకు ఇస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మరింత సపోర్ట్ చేసి మా ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి.